అల్ట్రాటెక్ ప్రమాదంలో యాభై శాతం కాలిపోయిన కుటుంబాల వారికి కూడా కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి. దోనెపూడి శంకర్. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం బూదవాడ గ్రామం అల్ట్రాటెక్ సిమెంట్ కర్మాగారంలో ప్రమాద ఘటనలో క్షతగాత్రుల కుటుంబాలను సిపిఐ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి దోనెపూడి శంకర్ బృందం ఇంటికి వెళ్లి పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అల్ట్రాటెక్ సిమెంట్ కర్మాగారంలో బాయిలర్ పేలి పదహారు మంది కార్మికులకు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ సంఘటనలో ఆవుల వెంకటేష్ మృతి చెందారని, ఆరుగురు యాభై శాతం పైబడి శరీరం కాలి ప్రమాదపు అంచుల్లో చికిత్స చేయించుకుంటున్నారని ఆయన అన్నారు. ఇప్పటికే అల్ట్రాటెక్ సిమెంట్ కర్మాగారంలో మృతుని కుటుంబానికి యాభై లక్షల రూపాయలు, యాభై శాతం పైబడి కాలిపోయిన వారికి పాతిక లక్షల రూపాయలు, మిగిలిన క్షతగాత్రులకు ఐదు లక్షల రూపాయలు నష్టపరిహారం అందించడానికి సిద్ధపడిందని ఆయన అన్నారు.
భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో మరి జిల్లా సెక్రటరీ గారు కామ్రేడ్ దోనెపూడి శంకర్ గారు ఆధ్వర్యంలో, నియోజకవర్గ కార్యదర్శి అంబోజి శివాజీ గారు, పట్టణ కార్యదర్శి ఆధ్వర్యంలో ఈ యొక్క ఫ్యాక్టరీని స్థితిగతులను పరిశీలించడానికి మేము వచ్చాం. గ్రామంలో కూడా క్షతగాత్రుల యొక్క కుటుంబాలను పరామర్శించాం. ముఖ్యంగా మేము గమనించింది ఏంటంటే, ఇక్కడికి ఫ్యాక్టరీకి భౌతికంగా అక్కడ ఏం జరిగిందనే విషయాన్ని పరిశీలించడానికి వచ్చినటువంటి ఈ యొక్క సిపిఐ బృందాన్ని మరి యాజమాన్యం యొక్క ఒత్తిడి మేరకు పోలీసు వారు ఇక్కడ గేటు దగ్గర నిలవేయటం అనేది ఇది అప్రజా స్వామికం. దీన్ని మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఖండిస్తా ఉన్నాం. ఫ్యాక్టరీ యాజమాన్యానికి మేము ముక్కుసూటిగా అడుగుతున్నాం, మీకు దాపరికం ఏంటి? ఇంతవరకు కూడా ఫ్యాక్టరీలో జరిగినటువంటి ప్రమాదానికి ఎలాంటి నివేదిక రాలేదు. ప్రభుత్వ పరంగా ఫలానా పరంగా ప్రమాదం జరిగింది, దీనికి బాధ్యులైనటువంటి ఫ్యాక్టరీ యాజమాన్యం మీద చర్య తీసుకోవడం కానీ, అధికారుల యొక్క లోపాన్ని గమనించడం కానీ ఇంతవరకు ప్రభుత్వం చేయలేదు. నెంబర్ వన్. నెంబర్ టూకి వచ్చేసరికి ప్రభుత్వ పరంగా కంటి తుడుపు చర్యలు తప్ప ప్రభుత్వ పరంగా ఈరోజు మరణించిన వ్యక్తికి, తీవ్రంగా గాయపడ్డ వ్యక్తికి, పాక్షిక పాక్షికంగా గాయపడ్డ వ్యక్తికి ప్రభుత్వ పరంగా ఎంత నష్టపరిహారం వచ్చింది అని చెప్పేసి ప్రభుత్వం కూడా ఇంతవరకు ప్రకటన చేయలేదు. కంటి తుడుపు చర్యగా రావటం, పరామర్శలు చేయటం, ఏమాత్రం ప్రభుత్వం నుంచి ఇబ్బందులు ఎదుర్కొన్న వ్యక్తులకి ఏం సాయం చేస్తామని కూడా ఎటువంటి నిర్ధారణ చేయలేదు. ఫ్యాక్టరీ యాజమాన్యం వచ్చేసరికి స్థానికులకి కాంట్రాక్ట్ కింద పనిచేస్తామని చెప్పి స్థానికులు మొత్తాన్ని కాంట్రాక్టు లేబర్గా పరిగణిస్తున్నారు. ఏమాత్రం ప్రశ్నించినా కూడా మీరు పర్మనెంట్ కార్మికులు కాదు, మీకు ఎలాంటి నష్టపరిహారం రాదు అని చెప్పేసి మొక్కుబడి మరి చెప్తా ఉన్నారు. ఈ ప్రజలను మేము గమనించాం. ఊళ్ళో ఈ దుమ్ము ధూళి ఈ కాలుష్యం మొత్తం అనుభవించేది ఇక్కడ బోదాడు గ్రామస్తులు.
ఇక్కడున్న హాస్పిటల్లోకి ట్రీట్మెంట్కి వెళ్తే మీరు దీంట్లో వర్కరా, దీంట్లో లేబరా, మీరు పనిచేస్తేనే, మీ కుటుంబ సభ్యులు పనిచేస్తేనే మీ జబ్బు చూస్తామనేటటువంటి నికృష్టమైన పరిస్థితి ఉంది. నాలుగో పరిస్థితికి వచ్చినట్టయితే దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు ఊళ్ళో పది పదిహేను మంది పెత్తందారులు తయారై వాళ్ళ లాభం వాళ్ళ స్వార్థం తప్ప కార్మికులకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి సంక్షేమం గురించి ఆలోచించే పరిస్థితి లేదు. ఏది ఏమైనా భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఫ్యాక్టరీ యొక్క అలసత్వం మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి, దీనికి బాధ్యులైనటువంటి అధికారులు కూడా దీనికి బాధ్యత వహించాలని చెప్పేసి, ప్రభుత్వం కూడా చనిపోయిన వ్యక్తికి నష్ట గాయపడిన వ్యక్తికి పూర్తి స్థాయిలో నష్టపరిహారం నిష్పక్షపాతంగా మరి ప్రకటించాలని, ఇంకా ముందు ముందు కూడా మరి ఉద్యోగం ఇవ్వటం కానీ, మరి ఒక వ్యక్తిని మేము పరిశీలించినట్లయితే వాళ్ళ కుటుంబ సభ్యులు పరిశీలించినట్లయితే పూర్తిగా కళ్ళు దెబ్బతిన్నాయి. ఎవరు దీనికి బాధ్యులు ఎవరు? అదేమంటే మీరు కాంట్రాక్ట్ కార్మికులు అంటారు. ఎక్కడ సరైన యూనియన్ లేకపోవటం, ప్రశ్నించే వాళ్ళు లేకపోవటం వల్ల ఈ దుస్థితి వచ్చింది. భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో క్షతగాత్రులకు కానీ, చనిపోయిన వ్యక్తి కుటుంబ సభ్యులకు కానీ, భవిష్యత్తులో ఫ్యాక్టరీ వాళ్ళ యాజమాన్య యొక్క నిరంకుశ వైఖరికి కానీ, నిర్లక్ష్యానికి కానీ, ప్రభుత్వ వైఖరికి కానీ మేము పోరాడతాం. ప్రభుత్వం మరి ఫ్యాక్టరీ యాజమాన్యం ఈ విధంగా అడ్డు చెప్పడం అనేది ఇది కాదు, ఇది ఎంతవరకు సబబు అని చెప్పేసి మీరు ఏ దొంగతనం చేయలేదు ఫ్యాక్టరీలో, మీ ఎలాంటి లోపం లేదు, మీరు గేట్లు మూసుకొని ఇంతమందిని బెన్నుంచాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ దొంగాటలు మాని నిష్పక్షపాతంగా ప్రజాస్వామ్యంలో ప్రజలకు మేలు చేయాలని, కార్మికులు మేలు చేయాలని దృక్పథంతో ఉండండి. లేకపోతే మాత్రం ఫ్యాక్టరీ యాజమాన్యం మీ హద్దులు దాటితే మాత్రం ప్రజల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. దానికి పూర్తిగా కమ్యూనిస్టు పార్టీ కూడా బాధ్యత వహిస్తుందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
మాననీయ ఘటనలు జరిగినాయి. నిన్న అల్ట్రాటెక్ బాలాజీ సిమెంట్స్, ఈరోజు విటిపిఎస్. ప్రమాదాలు ఘంటికలు మోగుతూ ఉన్నాయి, ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అనేక మంది కార్మికులు ఎక్కడి నుంచో ఇతర రాష్ట్రాల నుంచి స్థానికంగా స్థానికేతరులు అందరూ కూడా పొట్ట చేత పట్టుకుని వచ్చేటువంటి కార్మిక లోకం అంతా కూడా ఇవాళ ప్రమాదాలు గురైపోయి మృత్యువుతో పోరాడుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. అల్ట్రాటెక్ సిమెంటు భద్రతా లోపం కట్టవచ్చినట్టు కనపడుతుంది, సేఫ్టీ మెథడ్స్ లేవు. ఇవాళ ఫ్యాక్టరీ యాజమాన్యం యాభై లక్షల రూపాయలతోటి చనిపోయిన వారికి సరిపెడుతుంది. ఇవాళ మేము అడుగుతున్నాము, కేవలం ఫ్యాక్టరీ యాజమాన్య లోపంలో దీనికి ప్రభుత్వం కూడా నైతిక బాధ్యత వహించాలి. ఎందువలన దీన్ని పరిశీలన చేసేది ఎవరు, పరిశీలించేది ఎవరు, భద్రతా లోపాలని కనిపెట్టేసింది ఎవరు? కాలుష్య శాఖ దగ్గర నుంచి, భద్రతా శాఖ దగ్గర నుంచి, పర్యావరణానికి సంబంధించి అన్ని శాఖలు కూడా దీనిలో ఇన్వాల్వ్ అయి ఉన్నటువంటి నేపథ్యంలో ఇవాళ కేవలం ఫ్యాక్టరీ యాజమాన్యమే నష్టపరిహారం చెల్లించాలి, ఓకే, నైతిక బాధ్యత వహించాల్సిందే. కానీ ప్రభుత్వం ఇవాళ ఈ శాఖకు సంబంధించిన అధికారులందరూ కూడా మామూళ్ళ మత్తులో జోగుతున్నారు. మామూలే వాళ్ళకి కావాల్సింది, నెల నెలా వాళ్ళకి కావాల్సినటువంటి ఇండియన్స్ వెళ్ళిపోతే ఫ్యాక్టరీ కార్మికుడు వాడి భద్రత ఏమైపోయినది. గత వారం రోజులుగా పది రోజులుగా కార్మికులు చెప్తున్నారు లీకేజీ జరుగుతుంది, పౌడర్ రాలిపోతుంది ట్యాంకర్ నుంచి అని చెప్తున్నారు. కానీ పట్టించుకున్నారా? లేదు. అందువల్ల దాని ఫలితమే ఇవాళ నిర్లక్ష్య ఫలితమే ఇవాళ ఈ దుర్ఘటన. ఇవాళ చాలామంది చెప్తున్నారు స్థానికులు, ఇక్కడ చాలా భయంకరమైనటువంటి ఆ పౌడర్ కింద, టన్నుల పౌడర్ కింద ఇంకా రాజస్థాన్ నుంచి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి కార్మికులు భూస్థాపితం అయిపోయారని చెప్తున్నారు. కాబట్టి ఇది వాస్తవాన్ని బయటకు తీయాలి, నిజ నిర్ధారణ కమిటీ వేయాలి. ఇక్కడ నిజ నిర్ధారణ కమిటీ వేసి ఫ్యాక్టరీ లోపలికి అందరినీ అనుమతించి పోలీసు శాఖ అండదండలతోటి ఫ్యాక్టరీ బయట ఆపివేసేటువంటి పరిస్థితి మానుకొని నిజ నిర్ధారణ కమిటీ వేయడం ద్వారా ఎంతమంది చనిపోయారు, ఇంకెంతమంది భూస్థాపితమై ఉన్నారో నిగ్గు తీయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేసేటువంటిది ప్రభుత్వం కూడా చని చనిపోయినటువంటి వారికి, అలాగే ninety percent sixty percent above కానిటువంటి వారికి కూడా యాభై లక్షల రూపాయలు కాంపెన్సేషన్ ఇవ్వాలని చెప్పేసి మేము ఎక్స్గ్రేస్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఫ్యాక్టరీ యాజమాన్యం యాభై లక్షలు, ప్రభుత్వం యాభై లక్షలు ఇచ్చి కోటి రూపాయలు చనిపోయినటువంటి కుటుంబాల వారికి ఇవ్వాలని చెప్పి, ఇంకా అనేక మంది గోపి లాంటి వాళ్ళు, బొంతల వెంకటేశ్వర లాంటి వాళ్ళు, నాయక్ లాంటి వాళ్ళు అనేక మంది సెవెంటీ పర్సెంట్ అబౌవ్ కళ్ళు పోయి దురవస్థలు పడుతున్నటువంటి పరిస్థితి నిన్న హాస్పిటల్లో మేము చూసాం. వాళ్ళ బాధ వర్ణనాతీతం, ఒళ్ళంతా కాలిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి ఏ మానవుడికి కూడా ఇటువంటి కష్టమైనటువంటి పరిస్థితి రాకూడదు. కాబట్టి ఆ కుటుంబాలు రోడ్డున పడకుండా, అలాగే మీతో మాట్లాడిన తర్వాత కలెక్టర్ గారిని కూడా కలిసి ప్రభుత్వం నుంచి కూడా ఫ్యాక్టరీ వాళ్ళు ఇచ్చేది కాకుండా గవర్నమెంట్ నుంచి కూడా ఒక యాభై లక్షలు అరవై శాతం పైన ఒళ్ళు కలిపిన వాళ్ళందరికీ ఇంకొక యాభై లక్షలు కూడా ఇవ్వమని అడుగుతున్నాము ఆ కుటుంబాలకి.
దానికోసం వచ్చాం.
దానికి అందుకే అవన్నీ మీకు చెప్దాము. అలాగే కుటుంబంలో వాళ్ళ ఉద్యోగం, అమ్మాయిన చిన్నపిల్ల ఉద్యోగం భార్యకి లేదా కుటుంబంలో అన్నదమ్ములు అంటే అన్నదమ్ములకి ఎవరి వాళ్ళు ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి మనం మేము అడుగుతున్నాం మీ తరపున.
అవును సార్, వీళ్ళు ఇక్కడ ఏం జరుగుతుందంటే కాంట్రా కాంట్రాక్ట్ కిందనే పోవాలి, ఈ కమిటీ కింద వేయటానికి వీల్లేదు అని అంటున్నారు సార్.
అందుకని
ఇక్కడ ఉన్న రాజకీయాలు చేస్తే ఇది
అదేలే కాంట్రాక్ట్ కింద ఉన్నారు కాబట్టి కంపెనీ కింద లేదు కాబట్టి మేము పట్టించుకోమనేది వాళ్ళ
రాజకీయ నాయకులు
మేమే మేమే చూస్తాం, మేమే చేసుకుంటామని అంటున్నారు సార్.
ఉద్దేశం.
ఏది ఉన్నా కూడా కంపెనీ కింద పెట్టింది మంచిది సార్.
అదే
నేను నీకు చెక్ ఎంత ఇచ్చాడు?
పాతి లక్షలు కాడికి ఇచ్చారు సార్.
పాతిక లక్షలు ఇచ్చాడు, గాయపడింది.
నేను న్యాయం కలగలేదు, నాకు వద్దన్నా వద్దన్నా కూడా పోయినోడికి కోటి ఇవ్వాలి, లేనిడికి యాభై యాభై ఇవ్వాలన్నా నేను సార్. నేనైతే నా మాట ఏం లేదు సార్. అక్కడ అందరూ తాతయ్య గారు, కలెక్టరు వీళ్ళు అందరూ వచ్చి నేను పక్కన తోసేశారు సార్.
ఏం కాదు.
ఫ్యాక్టరీ వాళ్ళు ఇచ్చింది.
ఉమ్.
నా కలెక్టర్ గారు ముందు
ఇన్సూరెన్స్, అష్యూరెన్స్, ఇన్సూరెన్స్, అష్యూరెన్స్.
ఇది ఒకసారి.
ఇదేనా ఇచ్చింది? చెక్ ఇచ్చారు అసలు చెక్?
ఇయ్యలేదు సార్ చెక్కు.
చెక్ ఇలే, ఈ పేపర్.
ఇది పేపరే ఇచ్చారు సార్, పేపరే ఇచ్చారు.
అంటే ఇది సిక్స్టీ పర్సెంట్ అబవ్ బర్న్ అయింది. గోపి అనేది ట్వంటీ ఫైవ్ ఇచ్చారు. మా డిమాండ్ ఏంటంటే ఫిఫ్టీ ల్యాక్స్ ఇవ్వాలి.